అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్ 85. మన్విత అజయ్కి ఎలా దొరికిందనేది. మన్విత స్పృహలో లేనప్పుడు ఇద్దరు చిల్లర రౌడీలు తనకి స్కార్ఫ్ కట్టేసి తనని బైక్ మీద కూర్చోబెట్టుకుని తీసుకెళ్తుంటారు. అలా ఉండగా అజయ్ ఫ్రెండ్ వినోద్ చూసి అనుమానం వచ్చి వాళ్ళ బైక్ను ఫాలో అవుతారు. కానీ అజయ్కి ఆఫీస్ మీటింగ్కి వెళ్తుండడం వలన ఆఫీస్ నుండి కాల్ వస్తుంది. తనను వెంబడించిన టైంలోనే ఆ ఫోన్ మాట్లాడుతూ మన్వితను తీసుకెళ్తున్న బైకును ఫాలో చేస్తూ ఉండడంలో కాస్త లేట్ అయ్యి సిగ్నల్ దగ్గర అజయ్ వాళ్ళు మన్వితను మిస్ అయిపోతారు. అజయ్కి డ్రీమ్ ప్రాజెక్టు సంబంధించిన మీటింగు, పైగా మీటింగ్కు టైం అయిపోతూ ఉంటుంది. దాంతో మన్విత కనపడక అజయ్కి విసుగ్గా ఉంటుంది. అజయ్ ఫ్రెండ్ వినోద్ సిగ్నల్ దాటి కొన్ని రోడ్లలో వెతుకుతూ ఉంటారు. ఇక్కడ ఎలా ఉంటే తీసుకువెళ్తున్న రౌడీలు సిగ్నల్లో కొంచెం దూరం వెళ్ళాక గుబురు చెట్లు చీకటిగా ఉన్న ప్లేస్ కోసం చూస్తూ ఉంటారు. ఆలోపు మన్వికి స్పృహ వస్తుంది. నిదానంగా కళ్ళు తెరవగానే వేద్ వేద్ అని కలవరిస్తూ కళ్ళు తెరిచి చుట్టూ చూస్తుంది. తనకి బైక్ మీద వెళ్ళడం తెలియటంతో వాళ్ళని చూసి, ఎవరు మీరు, నన్ను ఎక్కడ తీసుకెళ్తున్నారు, నేను ఎక్కడున్నాను అని అడిగి బైక్ ఆపండి దిగిపోతాను అంటుంది. దానికి మన్వితని పట్టుకున్న రౌడీ గట్టిగా నవ్వుతూ, ఏంటి పాప దిగిపోతావా వెళ్ళిపోతావా అని అడిగి, నీతో ఈరోజు ఇప్పుడే ఎంజాయ్ చేయడానికి తీసుకెళ్తున్నాం, నోరు మూసుకుని కూర్చుని మాకు కోఆపరేట్ చేసావా మా పని చూసుకుని వెళ్ళిపోతాం, లేదు అని అరిచి గోల్ చేసావో చంపేస్తాం అని బెదిరించి ముందు బైక్ నడుపుతున్న వాడితో, ఒరేయ్ ఇంకా ఎంతసేపురా, ఇక్కడ దీనికి స్పృహ వచ్చేసింది, ఇప్పుడు ఇది అరిచి గోల చేసింది అంటే మనం దొరికిపోతాం అంటాడు. అప్పటికే మన్వితకి భయం వచ్చేసి వాళ్ళిద్దరినీ చేతులతో కొడుతూ బైక్ను ఊపేస్తూ ఉంటుంది. దానికి ఇద్దరు రౌడీలకి భయం వేసి కొంచెం చెట్లు గుబురుగా ఉన్న చోట బైక్ స్లో చేయగానే మన్విత దూకేసి పారిపోతుంది. వెంటనే వెనుక ఉన్నవాడు మన్విత చేయి పట్టుకుని ఆపాలని చూస్తాడు. కానీ అప్పటికే దూకేసేటప్పటికి డ్రెస్ పట్టుకుని లాగేస్తాడు. దాంతో మన్వి డ్రెస్సు చినిగిపోతుంది. ఆ ప్రాసెస్లో మన్వి ముందుకు పడిపోయి కాళ్ళు చేతులు కొట్టుకుని పోతాయి. కానీ మన్వి అవేమీ లెక్క చేయకుండా లేచి ముందుకు పరిగెడుతుంది. ఎప్పుడైతే మన్వి డ్రెస్సు చిరిగిపోయి ముందు పడిపోతుందో ఆ ఊపుకి రౌడీలిద్దరూ బైక్ మీద నుండి పడిపోతారు. ఇద్దరూ లేచి ఈరోజు ఎలాగైనా దాన్ని పట్టుకోవాలి అనుకుంటారు. కానీ మన్వితకి అప్పటికే జ్వరము, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండడంతో పైగా పడిలేస్తూ పరిగెట్టడం, హెల్ప్ హెల్ప్ అని అరుస్తూ కాళ్ళు చేతులు రక్తం కారుతూ ఉండడంతో తనకి పరిగెత్తే ఓపిక తగ్గిపోతుంది. రౌడీలు స్పీడ్గా పరిగెడుతూ వచ్చి మన్వితని ఇద్దరూ చెరొక చెయ్యి గట్టిగా పట్టుకుంటారు. కానీ మన్వి గట్టిగా హెల్ప్ అని అరుస్తూ ఉండడం చూసి నోరు ముయ్యి అని అందులో ఒకడు మన్విత చెంప మీద బలంగా కొడతాడు.
ఆ దెబ్బకి మన్వితకి కళ్ళు తిరిగినట్లు అయిపోయి కింద పడిపోతుంది. ఇక్కడ సిగ్నల్ దగ్గర రోడ్లన్నీ వెతికేసి ఉంటారు అజయ్, వినోద్. కానీ మన్వి వాళ్ళు ఎక్కడా కనిపించరు. వీళ్ళిద్దరూ ఆలోచిస్తూ చూస్తూ ఉంటే వినోద్ అంటాడు, పాపం రా అమ్మాయి, ఇద్దరు రౌడీలు దొరికింది, తనని ఏం చేస్తున్నారో ఏంటో, ఇంతలోనే ఎలా తప్పించుకున్నారంటో, తన్ని ఏ రూమ్కి తీసుకెళ్ళలేదు కదా అని అనుమానంగా అంటాడు. అప్పుడు ఐడియా వస్తుంది అజయ్కి. అరే వినోద్, వాళ్ళని చూసావుగా, వాళ్ళు రూమ్కి లాడ్జ్కి తీసుకెళ్లే సాహసం చేయరు, వాళ్ళు ఖచ్చితంగా ఇటువైపే వెళ్ళి ఉంటారు. కొంచెం ముందుకు వెళ్ళగానే చాలా నిర్మానుష్యంగా ఉంటుంది, పైగా చీకటి పడింది, ఒకసారి ఆలోచించు అంటాడు అజయ్. అజయ్ చెప్పింది నిజమే అనిపిస్తుంది వినోద్కి. వినోద్ అజయ్తో, ఆ అమ్మాయిని ఎంత దూరం తీసుకెళ్లారో ఏం చేస్తున్నారో అంటాడు. అది నిజమే అని అజయ్ బండి చాలా స్పీడ్గా పోనిస్తాడు. కొంత దూరం వెళ్ళేటప్పటికి రోడ్డు పక్కన బండి పడిపోయి ఉంటుంది. ఆ బండిని చూడగానే ఇద్దరు బండి దిగి చూస్తారు. వినోద్, అజయ్ ఈ బండి వాళ్ళదేరా అంటాడు. అజయ్ అప్పటికే చుట్టూ చూస్తూ ఉంటాడు. అక్కడ మన్విత దూకేసినప్పుడు రోడ్డు మీద పడిపోయి చేతి గాజులు రోడ్డుకు తగిలి చిట్లిపోయి ఉంటాయి. వాటిని చూసిన అజయ్, వినోద్ ఇటు చూడు, గాజు ముక్కలు ఆ అమ్మాయి అనుకుంటా అని ముందుకు చూస్తాడు. అక్కడ కింద మొక్కలు తొక్కేసినట్లుగా కనపడేటప్పటికి వీళ్ళిద్దరికీ అర్థమవుతుంది ఆ అమ్మాయిని అటు లోపలికి తీసుకెళ్లారని. ఇద్దరు మొహాలు చూసుకుని ఇద్దరు పరుగున ముందుకు వెళ్ళిపోతారు. కొంచెం లోపలికి వెళ్ళగానే ఇద్దరు రౌడీలు మన్విత కనిపిస్తారు. అప్పటికే మన్విత డ్రెస్ చింపేసి మానభంగం చేయటానికి బలవంతం చేస్తూ ఉన్నట్లు ఉంటారు. అది చూసిన అజయ్కి వినోద్కి కోపం వచ్చేసి పక్కనే ఉన్న చెట్టు కొమ్మలు తీసుకుని ఇద్దరు రౌడీల్ని ఇష్టం వచ్చినట్లు కొడతారు. ఆ దెబ్బలకు తట్టుకోలేక ఇద్దరు మన్వితను వదిలేసి పరిగెడతారు. వాళ్ళు పారిపోగానే అజయ్ వినోద్ మన్విత దగ్గరకు వస్తారు. కానీ తను అప్పటికే డీప్ షాక్లో ఉంటుంది. వీళ్ళిద్దరూ మిస్ మిస్ అని పిలిచినా పలకదు. అందుకే ఇద్దరూ పట్టుకుని గట్టిగా కుదుపుతారు. మన్విత అప్పటికి కానీ తేరుకుని వాళ్ళిద్దరినీ చూస్తుంది. వీళ్ళు మీ పేరేంటి, మీరు ఎక్కడుంటారు అని అడుగుతుంటే సమాధానం చెప్పకుండా ఏడుస్తూ పక్కనే ఉన్న రాయి తీసుకుని వీళ్ళ మీదకి విసిరేసి స్పృహ తప్పి పడిపోతుంది. వెంటనే వీళ్ళిద్దరూ జాగ్రత్తగా పట్టుకుని అజయ్ వినోద్తో, ఒరేయ్ ఈమె పిచ్చిదనుకుంటారా, మెంటల్గా డిస్టర్బ్ అయ్యిందనుకుంటా, మనకెందుకు వచ్చిన గోల, తనని పోలీస్ స్టేషన్లో అప్పగిద్దాం, అసలే నాకు మీటింగ్కి టైం కూడా అయ్యింది అంటాడు అజయ్. వినోద్, పోలీస్ స్టేషన్ కుద్రా, తన కండిషన్ చూసావా ఎలా ఉందో చూసావా, ఒళ్ళంతా రక్తం, బట్టలు చినిగిపోయి, పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళినా వాళ్ళు మనల్ని అనుమానిస్తారు, మనమే ఈమెను ఇలా చేసి తీసుకెళ్ళి నాటకం ఆడుతున్నామని, పైగా ఇప్పటికే నీకు చాలా లేట్ అయిపోయింది, ఈ తలనొప్పులన్నీ మనకు అవసరమా అంటాడు. అజయ్ విసుగ్గా మరేం చేద్దాంరా అంటాడు. వినోద్ ఆలోచించి హాస్పిటల్ తీసుకుని వెళ్దాంరా, తను అక్కడ జాయిన్ చేశాక నువ్వు మీటింగ్కి వెళ్ళిపో, అసలు నీకు చాలా ఇంపార్టెంట్ కదా, నీ డ్రీమ్ ప్రాజెక్ట్ ఈ మీటింగ్లో నువ్వు ఇచ్చే ప్రజెంటేషన్ మీదే ఆధారపడి ఉంటుంది, కాబట్టి నువ్వు వెళ్ళిపో. ఇప్పుడు ఆ అమ్మాయి డీప్ షాక్లో ఉంది కాబట్టి తను ఏం చెప్పలేకపోతుంది, స్పృహ తప్పింది. హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేశాక తనకి స్పృహ రాగానే తన వాళ్ళ డీటెయిల్స్ అడిగి తెలుసుకుని నేను తనని వాళ్ళ వాళ్ళకి అప్పగించేసి వచ్చేస్తాను. ఇప్పుడు ఈ మీటింగ్లో మన ఇద్దరం ఉండాల్సిన అవసరం లేదు కదా, మెయిన్ నువ్వు ఉంటే సరిపోతుంది కదా, నువ్వు వెళ్ళురా అంటాడు వినోద్. అజయ్ సరే అని ఆలోచించి ఇప్పుడు ఈమెను ఎలా తీసుకెళ్దాంరా, పరిస్థితి చూస్తే అందరూ మన్ని తప్పుగా అనుకుంటారు అంటుండగానే మన్వికి స్పృహ వస్తుంది. ఇద్దరూ తన దగ్గరకు వెళ్ళి మిస్ అని అంటుంటే వాళ్ళిద్దరిని చేతులతో కొడుతూ తోసేస్తుంది. కానీ అజయ్ వినోద్ మన్వితను జాగ్రత్తగా పట్టుకుని అజయ్ వేసుకున్న పై షర్టుని మన్వితకి తొడుగుతాడు. అప్పటిదాకా భయంగా ఉన్న మన్వి అజయ్ పై షర్టు వేయడం చూసి కొంచెం నిదానిస్తుంది. కానీ కాళ్లతో తన్నడం, చేతులతో కొట్టడం చేస్తూనే ఉంటుంది. వినోద్ డౌట్గా ఈ అమ్మాయి పిచ్చి పట్టిన దానిలా చేస్తుంది, ఇప్పుడు ఎలా రా తీసుకెళ్ళడం అని మళ్ళీ తనే ఇలా అయితే మనం ప్రాబ్లమ్స్లో పడతాం, నా గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా, తనని తన డ్రెస్ని తీసుకురమ్మని చెప్దాం, తను వచ్చాక డ్రెస్ మార్పించి ముందు ఈమెను తన రూమ్ తీసుకెళ్ళి కొంచెం ఫ్రెష్ చేయించి అప్పుడు హాస్పిటల్లో తీసుకెళ్దాం, ఎలాగో స్పృహ వచ్చింది కాబట్టి ప్రాబ్లం ఉండదు అనుకుంటున్నా అంటాడు. ఆ మాటకి అజయ్ సరే అనిపించి సరేరా త్వరగా రమ్మను తనని, నేను వెళ్ళాలిగా అంటాడు. వినోద్ సరే అని తన గర్ల్ ఫ్రెండ్ ప్రియాకి కాల్ చేస్తాడు. ఇక్కడ జరిగిందంతా ఫోన్లో చెప్పకుండా తనది ఒక డ్రెస్సు కొంచెం వాటర్ అది తీసుకుని రమ్మని లొకేషన్ చెప్తాడు. ప్రియకి ఏమైందో అర్థం కాక సరే అని వినోద్ చెప్పినట్లు తీసుకొస్తుంది. వీళ్ళిద్దరూ దగ్గరకు వచ్చిన ప్రియ ఏమైంది అని అడుగుతుంటే వినోద్, ప్రియ అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు తనకి డ్రెస్ వేసి కొంచెం ఫేస్ వాష్ చేయించి వాటర్ ఇవ్వు అంటాడు. ప్రియ మన్విని చూసి దగ్గరకు వెళ్ళి చేపట్టుకోగానే మన్విత ఏడుస్తూ ప్రియని హగ్ చేసుకుని ఉండిపోతుంది భయపడుతూ. ప్రియ చాలాసేపు మన్విని ఓదారుస్తూ ఉండిపోతుంది. అజయ్, వినోద్ అలా చూస్తూ ఉండిపోతారు. మన్వి కొద్దిగా తేరుకున్నాక ప్రియనే ఫేస్ వాష్ చేయించి డ్రెస్ మార్చుకోవడానికి హెల్ప్ చేస్తుంది. అజయ్, వినోద్ ఇద్దరూ బయలుదేరతారు ప్రియ వాళ్ళ రూమ్కి. కానీ వినోద్ అజయ్ని మీటింగ్ చూసుకుని రమ్మని, తనను చూసుకోవటానికి ప్రియ నేను ఉన్నామని చెప్పగానే అజయ్ కూడా ఓకే అనిపించి మన్విని వాళ్ళిద్దరికి అప్పగించి మీటింగ్కి వెళ్ళిపోతాడు. వినోద్, ప్రియ మన్విని తీసుకుని ప్రియ రూమ్కి బయలుదేరతారు. కారులో ఉండగానే ప్రియ ఏం జరిగింది అని అడుగుతుంది. వినోద్ అంతా చెప్పి తను కొంచెం సెట్ అయ్యాక హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అని చెప్తాడు. సరే అని ప్రియ రూమ్కి వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళిన మన్వి ప్రియని వదిలి ఒక్క క్షణం కూడా ఉండదు. ప్రియకి తన కండిషన్ చూస్తే చాలా బాధగా అనిపిస్తుంది. కానీ ఏం చేయలేని పరిస్థితి. నిద్రలో కూడా ప్రియను వదలకుండా పట్టుకుని పడుకుంటుంది. వినోద్ అది చూసి హాస్పిటల్లో తీసుకుని వెళ్ళాలి అంటే ఎలా ప్రియా, మమ్మల్ని దగ్గరకు కూడా రానివ్వడం లేదు, నిన్ను వదలడం లేదు, ఇలా అయితే ఎలా అంటాడు. ఇలా వీళ్ళు అనుకుంటూ ఉండగానే అజయ్ కూడా మీటింగ్ పూర్తి చేసుకుని వస్తాడు. రావడంతోనే తన కండిషన్ ఏంటి అని అడుగుతాడు. వినోద్ తన కండిషన్ చెప్పి ఎలా తీసుకెళ్తాంరా అని అడుగుతాడు. అజయ్ విసుగ్గా ఎలాగోలా తీసుకెళ్దాంరా అంటాడు, ఏం చేయాలో అర్థం కాక. అలా కొంతసేపటికి మన్వికి స్పృహ వస్తుంది. ప్రియా, వినోద్, అజయ్ తన్ని తీసుకుని హాస్పిటల్లో తీసుకెళ్లాలని చూస్తారు. కానీ మన్వి అజయ్ని వినోద్ని చూసి చేతికొచ్చింది విసిరేస్తూ ఉంటుంది. అజయ్కి వినోద్కి కోపం విసుగు వచ్చేస్తుంది, కానీ ఏం చేయలేని పరిస్థితి. అప్పుడు ప్రియా అంటుంది, మనం ఈ పరిస్థితుల్లో తన్ని హాస్పిటల్లో తీసుకెళ్ళినా మెంటల్ కండిషన్ బాగాలేదని జాయిన్ చేసుకుంటారో చేసుకోరో తెలీదు. ఇప్పుడు ఇక్కడికి ఒక లేడీ డాక్టర్ని పిలిపిస్తే ఆవిడ ట్రీట్ చేసి కొంచెం సెట్ అయ్యాక తన్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తే సరిపోతుంది కదా అంటుంది. ప్రియా చెప్పిన ఐడియా బాగానే ఉందనుకుని వాళ్ళకి తెలిసిన డాక్టర్ని పిలుస్తారు. డాక్టర్ వచ్చి ఈ అమ్మాయి డ్రగ్కి అడిక్ట్ అయ్యిందనుకుంటా, ఈ ఆ ప్రవర్తన లక్షణాలు చూస్తే అలానే ఉన్నాయి, రోజు తీసుకునే అమ్మాయి ఈ రోజు తీసుకోలేదనుకుంటా, అందుకే ఇలా ప్రవర్తిస్తుందని చెప్పేసి ట్యాబ్లెట్స్ ఇచ్చేసి వెళ్ళిపోతుంది. ఆ మాటకి అజయ్కి కోపం అసహ్యం వేస్తుంది. పైకి ఎంత పద్ధతిగా ఉంది, మమ్మల్ని దగ్గరకు కూడా రానివ్వడం లేదు, కానీ చూస్తే డ్రగ్స్కి అడిక్ట్ అయ్యిందా, చిచి అనుకుంటాడు. అదే మాట వినోద్తో కూడా అంటాడు. అలా ఒక రోజుకి వినోద్ అజయ్ దగ్గరకు వచ్చి, అజయ్ మీటింగ్ అయిపోయింది కదరా, మేమిద్దరం పర్సనల్గా టూర్కి వెళ్ళాలనుకుంటున్నాను, ప్లీజ్ రా 2 రోజులు ఆ అమ్మాయిని చూసుకోరా, ఆ అమ్మాయి తన డీటెయిల్స్ చెప్పడం లేదు, నాకు ప్రీకి ఇద్దరికీ ఈ 2 రోజులు హాలిడేస్, ఇద్దరం వెళ్తున్నాం రా అంటాడు. అజయ్కి ఇష్టం లేకపోయినా తప్పక మన్వి బాధ్యత తీసుకుంటాడు. ఈ 2 రోజులు కూడా మన్విత అజయ్ని కొట్టడం, సామాన్లు అజయ్ మీదకి విసిరేస్తూ చేస్తూ ఉంటుంది. 2 రోజుల తర్వాత వాళ్ళ ఊరికి బయలుదేరతాడు అజయ్.
తీసుకువెళ్దామంటే రాదు. బ్రతిమాలి చెప్పినా రాకపోవడంతో పిచ్చి పిచ్చిగా చేస్తుంటే అజయ్కి కోపం ఆగక మన్వి చెంప మీద గట్టిగా కొడతాడు. ఆ దెబ్బ తట్టుకోలేక కళ్ళు తిరిగి పడిపోతే అలా ఉన్న మన్విని తీసుకుని ఎయిర్పోర్ట్లో మను అని పేరు చెప్పి మేనేజ్ చేయించి తనని ఫ్లైట్లో వాళ్ళ ఊరికి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.